చెందుతుంది. రాబోయే మా యొక్క పిల్లలు కూడా అభివృద్ధి చెందుతారని చెప్పి ఇవ్వడం అనేది జరిగింది సార్. ఆ ఇచ్చిన కూడా ఎంతో లక్షలు కాదు, ఆ లగచర్లకు 20 లక్షలు, 25 లక్షలు ఇస్తే కనీసం మేము 10 లక్షలు ఇచ్చినాం సార్. ఆ 10 లక్షలు కూడా సరి అయిన న్యాయం చేయకుండా ఆ కోతలు విధించడం జరిగింది. ఆ అమౌంట్ కూడా చాలా మందికి రాదు సార్. ఆ అమౌంట్ కూడా ఇంతవరకు ఏం లేదు. చాలా కలెక్టర్ చుట్టూ తిరిగినాము, ఎంఆర్ఓ చుట్టూ తిరిగినాము, అందరూ బదిలీ కావడమే జరిగింది. కానీ మాకు ఎటువంటి న్యాయం అనేది జరగలేదు. ఇక్కడ మేము చేసేది సామరస్యంగా చేస్తాం సార్. ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా ఒక పక్కకు టెంట్ వేసుకొని డిస్టర్బెన్స్ కాకుండా నిన్న మాట్లాడుకొని ఈ యొక్క మా కాలేజ్ అనేది మా యొక్క అప్పాయిపల్లి లోపలనే శాంక్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ సారు వెటర్నరీ కానీ, మెడికల్ కానీ ఈ యొక్క కాలేజీలన్నీ ఇక్కడనే మీ దగ్గరనే, అప్పాయిపల్లి దగ్గరనే అని చెప్పి అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది సార్. అదే విధంగా ఒక హైదరాబాద్ లోపల కూడా సార్ ఏమని మీడియాతో మాట్లాడిండు, ఒక అసెంబ్లీ లోపల మాట్లాడిండు కానీ ఈ యొక్క కొడంగల్ అభివృద్ధి చేస్తుంటే కొందరు అడ్డుపడుతున్నారన్నారు. ఎవరు అడ్డుపడుతున్నారు సార్? ఇప్పుడు మేమే మా కాలేజీ మాకే కావాలని మేమే కోరుకుంటున్నాము. మరి మీరు దయదలిచి మాపై ఒక నమ్మకంతో ఏ విధంగా అయితే ఎక్కడైతే వేస్తాం, ఏర్పాటు చేస్తాం అనుకుంటున్నారో ఆ యొక్క కాలేజీలు మా కొడంగల్ మండలంలోని అప్పాయిపల్లి గ్రామం లోపల వేస్తే మా కాబోయే మా చిన్న ఇప్పుడున్న పిల్లలు కూడా రేపటి తరానికి మేము ఉంటామో పోతామో ఆ పిల్లలన్నా బాగుపడతారని చెప్పి ఒక తక్కువ ధరకు కొడంగల్ నుండి ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉన్న యొక్క కాలేజీ ఇక్కడ వేస్తేనే సరి అయిన ఒక వసతిగా ఉంటుందని చెప్పి వాళ్ళు ముందే ఎన్నుకోవడం అనేది జరిగింది సార్ వాళ్ళు. కాబట్టి దీనికి మా యొక్క గ్రామంలో కాలేజీ నిర్మించాలని చెప్పి పెద్ద ఎత్తున మేము దేనికైనా ఇంకా రాబోయే 2-3 రోజుల్లో కూడా కార్యాచరణ ఏంటంటే కమిటీ నిర్వహిస్తుంది కాబట్టి దాని ప్రకారం మేము వెళ్తుంటాం సార్. మేము అందరికీ ఒక ధన్యవాదాలు ఈ యొక్క టైం.